చంద్రబాబు బెయిల్ రద్దు సుప్రీం సంచలన తీర్పు వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. చంద్రబాబు బెయిల్ రద్దుపై తేల్చబోతున్న సుప్రీంకోర్టు. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ విపక్ష నేత చంద్రబాబుపై ఇప్పటికే సిఐడి నమోదు చేసిన కేసులు, వాటిలో బెయిళ్ల వ్యవహారం మరోసారి తెరపైకి వస్తోంది. ఇప్పటికే హైకోర్టులో మూడు కేసుల్లో చంద్రబాబుకు ముందస్తు బెయిల్ మంజూరు చేయగా వాటిలో ఒక్కో కేసులో వాటి రద్దు కోరుతూ ప్రభుత్వం న్యాయ పోరాటం చేసేందుకు సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా ఇప్పటికే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో గతంలో ఏపీ హైకోర్టు చంద్రబాబుకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. గత టీడీపీ ప్రభుత్వం హయాంలో అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణం కోసం రూపొందించిన అలైన్మెంట్లో మార్పులు చేసిన విషయంలో అక్రమాలు చోటు చేసుకున్నాయని సిఐడి ఆరోపిస్తోంది. ఇదే అంశంపై మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మాజీ మంత్రి నారాయణ పైన కేసులు నమోదు చేసింది. ఇక అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో హైకోర్టు చంద్రబాబుకి ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలంటూ ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరపబోతోంది. ఇక ఈ కేసులో చంద్రబాబుకు హైకోర్టు ఇచ్చిన బెయిల్ను సుప్రీంకోర్టు కూడా సమర్థిస్తే సరే, లేకపోతే మాత్రం వరుసగా మిగతా కేసుల్లోనూ ఆయన బెయిల్ రద్దు చేయాలని ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించేందుకు సిద్ధమవుతోంది. దీంతో అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో చంద్రబాబు బెయిల్పై సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పు ఇప్పుడు కీలకంగా మారింది.